నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లాలోని మార్కెట్ యార్డ్లో మిరప రైతులకు వ్యాపారులు ఏకమై అందరూ కొనుగోలు పాట పాడకుండా ఒక వ్యాపారితో పాట పాడిస్తూ 15,000 రూపాయల లోపే మిర్చి కొనుగోలు చేస్తూ రైతులకు నష్టం చేస్తున్నారని బయ్యారం మండలానికి చెందిన రైతు బాబురావు ఆవేదన వ్యక్తం చేశారు. మహబూబాబాద్ కేంద్రంలో ఉన్న ఈ మార్కెట్ యార్డ్ను స్థానిక ఎమ్మెల్యే స్పందించి రైతులకు మద్దతు ధర వచ్చేలా చూడాలన్నారు. అందరి వ్యాపారులు గిట్టుబాటు ధర వచ్చేలా పాట పాడితే రైతులకు మేలు జరుగుతుందని, పాట పాడని రైతులు మార్కెట్ యార్డుకు ఎందుకు వస్తున్నారని ప్రశ్నించారు.
అది గంధంపల్లి గ్రామం, బయ్యారం మండలం. నేను గ్రామ రైతుని. గత వారం రోజుల కంచిగా మార్కెట్ పరిస్థితులు చూస్తే రైతులను ఇక్కడ నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు వ్యాపారస్తులు. సిండికేట్ అయ్యి ఒకరు ఇద్దరు వ్యాపారస్తులు వచ్చేసి రైతులు
మీరు అటే మాట్లాడండి, ఏం కాదు. మీరు గట్టిగా ఉండండి అబ్బా.
నానా రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ 21,000 చేసి 19,000, 17,000, 16,000 కొనుగోలు చేసుకుంటూ కొంతమందికి ఆన్లైన్ సిస్టమ్ అనేసి కొంతమందికి ఏ రకమైన స్లిప్లు ఇవ్వకుండా 16, 17 చేసి సగం మంది రైతులకు టోకెన్లు ఇచ్చి సగం మంది రైతులు ఇవ్వకుండా మళ్ళీ రేపు 3-4 రోజుల కాంచి మార్కెట్ బంద్.
ఈ రేట్ వస్తుందండి, ఇగో ఈ రేట్ వస్తుందండి. ఒక్క సీట్ రావట్లేదు, ఏమని రావట్లేదు. ఈ రేట్ వస్తుందండి. ఈ రేట్ల 15,000, 21,000 ఎక్కడ, 16,000 ఎక్కడ చెప్పండి.
సోమవారం వరకు రైతులు వాతావరణం బాగలేదు. రేపు రైతుల పరిస్థితి ఏంది?
తాలు మిర్చి పట్టి చూడండి ఒకసారి,
అసలు ఖరీదు
తాలు మిర్చి
మొత్తం
చేయకుండా ఉన్నారు,
మొన్నటిదాకా
ఒకటే రేటా? సేట్లకు
అసలు
11,600 కొని
మొత్తం ఒకటే
ఖరీదే
ఇవాళ
రేటా?
చేయలేదు,
7,800 ఖరీదు చేస్తున్నారు. రైతులు పెట్టుబడి రాక నానా రకాలుగా ఇబ్బంది పడి రేపు మందు తాగే పరిస్థితులు వచ్చే పరిస్థితులు ఎదురవుతున్నాయి. రైతులు ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు.
ఏ రకంగా ఖరీదు చేయట్లేదు.
కావున రైతాంగానికి న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీడియా మిత్రులందరూ కూడా దీన్ని పరిగణన తీసుకొని రైతులు వ్యాపారస్తుల మీద పెద్ద ఎత్తున కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు బాబురావు, రామచంద్రపురం బయ్యారం మండలం అండి. గత 3 రోజుల నుంచి మహబూబాబాద్ జిల్లా మార్కెట్లోని ఉన్నామండి. ఇలాంటి సేట్లు రాకుండా సిండికేట్ అయ్యి ఒకే రేటు 15,000 నుంచి 17,000 వరకు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. అది కూడా ఏడుగురు సేట్లలో ఒక్కరు మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. మిగతా వాళ్ళు ఆన్లైన్ సిస్టమ్ అని చెప్పి ఒక్కరు మాత్రమే కొనుగోలు చేయడం వల్ల రైతులందరికీ నష్టం జరుగుతుంది. కావున ఆన్లైన్ సిస్టాన్ని తీసివేసి రైతులకు నేరుగా పాట రూపంగా పాడి రైతుల ముందు అందరు సేట్లు పాట పాడాలని కోరుకుంటున్నాం. ఇది తక్షణమే ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో ఏమో, ఇంతగానో మహబూబాబాద్ ఏరియా జిల్లా డిస్టిక్ ఏరియాలోనే ఇంత ఘోరమైన ఘోర జరుగుతుంటే చూస్తున్నారు, చోద్యం చేస్తున్నారు.
మురళీ నాయక్, మురళీ నాయక్.
కావున వెంటనే మురళీనాయక్ గారు దీన్ని స్పందించి వెంటనే చర్యలు తీసుకొని గత అధికారుల మీద కానీ ఎలా కానీ వెంటనే చర్య తీసుకొని తగిన ధరను కల్పించాలని, గిట్టుబాటు ధర కలిగించాలని కోరుతున్నాను. ఇదే మా విన్నపం.
మీకు ఇంతకుముందు ఇప్పుడు ఎంత వేశారు మీకు?
ఇప్పుడు మాకు ఈ రోజు నేను 3 రోజుల నుంచి ఇంత మంచి క్వాలిటీ మిర్చి ఉన్నా కానీ ఈ రోజు నాకు 1500 మాత్రమే పడ్డది. అది కూడా 7 సేట్లు వస్తే ఒక సేటు మాత్రమే సిండికేట్ చేశారు, దానికి ఒక్కరు మాత్రమే కొనుగోలు చేశారు. మిగతా సేట్లు కూడా ఒక్క రూపాయి కూడా కొనుగోలు చేయలేదు. దాని వలన మాకు నష్టం జరుగుతుంది. ఒక సేటు కాకుండా అందరి సేటు పాట పాడితే మాకు ఒక్కొక్క రూపాయి కలిసి వస్తే దాదాపు ఒక 20,000 రూపాయలు కానీ మా మిర్చి పోయేది. కావున అందరూ సేట్లు పాట పాడి రైతులందరికీ న్యాయం చేపించాలని కోరుకుంటున్నాను. అందులో చైర్మన్ కూడా తక్షణమే బాధ్యత తీసుకొని ఎప్పటికప్పుడు పాట పాడని సేట్లను వచ్చే అవకాశం రానియకండి. వస్తే అందరూ వచ్చి పాట పాడాలి, లేదంటే రాకండి. మీరు వచ్చారని పేరుకు మాత్రమే చేయకుండా కాకుండా మంచి అవకాశాలు ఉంచుకొని మాకు కూడా సాటిస్ఫై చేసి నా రైతుని నష్టం పరచకుండా చూడాలని నా యొక్క విజ్ఞప్తి.
జిల్లా కలెక్టర్ ఏం చెప్తారు? జిల్లా అని పేరు ఒకటి.
మీరు
వ్యవసాయ మార్కెట్ కమిటీ మహబూబాబాద్ పరిధిలోని రైతు సోదరులందరికీ నమస్కారం. మన మార్కెట్లో మిర్చి కొనుగోలు ప్రారంభమై నెల రోజులు దాటిందండి. ఈ 15 రోజులు కూడా సజావుగా మార్కెట్ జరగడం జరిగింది. ఈ రోజే కొంచెము ఒక ఇష్యూ ఉన్నదని చెప్పేసి రైతులందరూ కూడా మధ్యాహ్నం ఆఫీస్కి వస్తే వాళ్ళని కూడా కూర్చొని మాట్లాడడం జరిగింది. రేట్లు తక్కువని, రేట్లు కూడా తక్కువ అంటే క్వాలిటీని తర్వాత తడిపి తీసుకురావడము, దానివల్ల కూడా కొంత మనకు రేటు తగ్గే అవకాశం ఉందండి. వీలైనంత వరకు రేట్స్ ఎక్కువనే వేయించామని కూడా వ్యాపారస్తులతో కూడా మాట్లాడుతున్నాము. ప్రతిరోజు కూడా 500 లాట్లు అంటే 500 మంది రైతులే ఖరీదు చేయడానికి వారు ఇచ్చారు లెటరు. అయినప్పటికీ కూడా ఈరోజు 717 అంటే ఇంకా 200 మంది రైతులే ఎక్కువ కూడా లాట్స్ ఇష్యూ చేయడం జరిగిందండి. కాబట్టి రైతు సోదరులను కోరేది ఏంటంటే ఇక్కడ లోపల స్థలం లేకున్నా కానీ ఫ్లైఓవర్ నుండి తర్వాత గోడల మీదకి వెళ్ళి కూడా బస్తాలు తెచ్చి దానివల్ల కాంటాలైన బస్తాలు తీసుకుపోవడానికి జాగా లేక తర్వాత ముందు వచ్చిన వాళ్ళ వెనుకకు ఇవన్నీ ఇష్యూస్ అవుతున్నాయి. కాబట్టి దయచేసి రైతు సోదరులను కోరేది ఏంటంటే మార్కెట్ పరిస్థితిని బట్టి మార్కెట్లో స్థలం లేకున్నా కానీ గేట్ దగ్గర తెచ్చడం చేయడం వల్ల రైతు సోదరులకు ఇబ్బంది అవుతుంది. తర్వాత లోపల తెచ్చిన రైతులకు కూడా వారికి కూడా కాంటాలు కాకుండా అవుతుంది. కాబట్టి రైతు సోదరులు రిక్వెస్ట్ చేసేది మార్కెట్ పరిస్థితిని చూసేసి కాస్త అందరూ ఒకే రోజు కాకుండా స్థల ప్రభావం వల్ల మనకు ఇబ్బంది ఉంది. కాబట్టి దయచేసి రైతులు మార్కెట్లో ఉన్న స్థలాన్ని బట్టి తీసుకొచ్చి తమ సరుకును మధ్య ధరకు అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా మీరు ఆఫీస్కి వచ్చి చెప్పినట్టయితే వాటి అన్నింటి కూడా సాల్వ్ చేయడానికి మేము ముందు ఉన్నామండి. మేము ఉన్నది కూడా రైతు సోదరుల కోసమే కాబట్టి thank you అండి.
సార్, వాళ్ళు ముఖ్యంగా రేటు తక్కువ పెడుతున్నారు మన బయటి వాళ్ళు సమ్ సిండికేట్ రూపంలో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దాని గురించి చెప్పండి సార్.
ఇప్పుడు సిండికేట్ అనేది ఉన్నదండి. దానిగా ఇప్పుడు అనేది ఈనాం కాబట్టి మీరు అన్నట్టు పాట అయితేనేమో ఉంటుంది. ఈనాం కాబట్టి దాన్ని కూడా రైతులను పిలిపించి ఇప్పుడు సిఐ గారు కూడా ఎస్ఐ గారు వచ్చారు. వారి సమక్షంలోనే వ్యాపారస్తులను పిలిపించడం జరిగిందండి. సిండికేట్ కాకుండా అలాంటిది కాకుండా ఇష్యూ కాకుండా చూస్తామండి. దాన్ని కూడా మేము సాల్వ్ చేస్తాము. అది చేసినా కూడా అండి అది కూడా జరుగుతుంది.
Sir, thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.